Welcome to Vision five T V. Mollywood సినిమాకు ఇప్పుడు తెలుగులో సెన్సేషన్గా మారుతున్నాయి. ఈ ఏడాదిలో వచ్చిన బ్రహ్మయుగం, ప్రేమలు, మంజుమ్మల్ బాయ్స్ మూవీస్ మాలీవుడ్లో రికార్డులు కొల్లగొట్టాయి. తెలుగులో ఈ చిత్రాలు బాగానే ఆడాయి. మంజుమ్మల్ బాయ్స్ గత వారం తెలుగులో వచ్చింది. ఈ చిత్రానికి మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. ఇక స్టేట్ సినిమాలు మాదిరిగా కలెక్షన్ రాబడుతుంది. అయితే తాజాగా మంజుమ్మల్ బాయ్స్ మూవీకి షాక్ తగిలినట్టుగా కనిపిస్తుంది. మంజుమ్మల్ బాయ్స్ సినిమాకు పీవీఆర్, ఐనాక్స్ వంటి సంస్థలు ప్రదర్శించకుండా షోలను నిలిపివేశారంట. ఈ మేరకు నెట్టింట్లో పెద్ద ఎత్తున చర్చలు దారితీస్తుంది. ఈ సంస్థలు ఎందుకు ఇలా చేస్తున్నాయి? డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలకు నష్టాలు వచ్చేలా ఇలా ఎందుకు చేస్తున్నారు? ఈ విషయం మీద ఫిల్మ్ ఛాంబర్ దృష్టిలో కేంద్రీకరించినట్లుగా తెలుస్తుంది. మలయాళ నిర్మాతల్లో ఉన్న వివాదం కారణంగానే ఈ చిత్ర ప్రదర్శనలు ఆపివేసినట్లుగా పీవీఆర్ సంస్థ వెల్లడించింది. పీవీఆర్ మల్టీప్లెక్స్ తీరుపై మైత్రి మూవీస్ డిస్ట్రిబ్యూటర్ శశిధర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మలయాళ నిర్మాతతో వివాదం అంటే తెలుగు వెర్షన్ ఎలా ఆపేస్తారని ప్రశ్నించారు. మంచి వసూళ్లు సాధిస్తున్న క్రమంలో అర్ధాంతరంగా ఆపేయడం అన్యాయమని శశిధర్ రెడ్డి ప్రశంసించారు. ఆపడం వల్ల ఆర్థికంగా నష్టపోతున్నానని తెలిపారు. పీవీఆర్ మల్టీప్లెక్స్ వ్యవహార శైలిని తెలుగు ఫిల్మ్ ఛాంబర్ దృష్టికి తీసుకువెళ్లారు. స్పందించిన Telugu film chamber of commerce P V R multiplex తీరుపై ఈ రోజు సాయంత్రం అత్యవసర సమాచారం కానుంది. ఫ్యామిలీ స్టార్ టిల్లు స్క్వేర్తో పాటు మంజుమ్మల్ బాయ్స్ సినిమా కూడా బాగానే ఆడింది. ఈ స్ట్రేట్ తెలుగు సినిమాల కలెక్షన్ రాబడటంతో అందరూ షాక్ అవుతున్నారు. ఈ వారం కూడా అంత పెద్ద సినిమా ఏమీ రాకపోవడంతో ఇంకా మంజుమ్మల్ బాయ్స్, టిల్లు స్క్వేర్ను సక్సెస్ఫుల్ గా ఆడేలా కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ స్టార్ కు సోగానే కలెక్షన్లు వస్తున్నాయి. ఇక గీతాంజలి మళ్ళీ వచ్చింది అనే సినిమాకు కాస్త పాజిటివ్ టాక్ వచ్చింది. కామెడీ వర్కౌట్ కావడంతో కలెక్షన్లు బాగానే వచ్చాయి ఉన్నాయి. విజయ్ ఆంటోనీ లవ్ గురి కూడా ఈ వారం బరిలోకి దిగిన సంగతి తెలిసిందే.